Hey guys, welcome back to my channel Tejaswi Sarath. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఇవాళ అయితే మేము srisailam బయలుదేరుతున్నాం. అసలు ఈ టైంలో srisailam వెళ్ళడం పెద్ద రిస్కే అని చెప్పాలి. ఎందుకంటే మేము ముందుగా అక్కడ స్టే చేయడానికి రూమ్ కూడా బుక్ చేసుకోలేదు. That weekend వచ్చింది, ప్లస్ మళ్ళీ హాలిడేస్ కూడా ఉన్నాయన్నమాట. సో హైదరాబాద్లో స్టే చేసే వాళ్ళు మాక్సిమం వెళ్తుండొచ్చు అక్కడికి అని మేము అనుకుంటున్నాము. మళ్ళీ ఈవినింగ్కి 5కి స్టార్ట్ చేసామండి ఇంటి దగ్గర నుంచి. అక్కడికి వెళ్ళేసరికి ఎంత టైం అవుతుందో ఏమో. అక్కడ చెక్ పోస్ట్ దగ్గర అయితే 9 కల్లా ఆపేస్తారనమాట, ఇంకా పంపిరు. సో చూడాలి ఎలా సాగుతుందో ఏంటో ఈ ట్రిప్ అని చెప్పి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, కార్తీక మాసం స్టార్ట్ అయినప్పటి నుంచే srisailam వెళ్దామని చెప్పి, కానీ అప్పుడైతే అసలు కుదరలేదు. ఇంకా ఫైనల్గా ఇవాళ కూడా కుదరలేదండి. మేము నెల్లూరు వెళ్దామని అనుకొని ప్లాన్ వేసాము, కానీ ఇంకా అప్పటికప్పుడు ఇంకా 2-3 డేస్ హాలిడేస్ అట్లా ఉన్నాయి కదా అని చెప్పి srisailam స్టార్ట్ అవుతున్నాం అనమాట. వెళ్ళే దారిలో మాకు ఇక్కడ టీ స్టాల్ కనిపించింది, మిస్టర్ టీ అని చెప్పి. అలాగే దాని పక్కనే ఫుడ్ ట్రక్ కూడా ఉంది. దాంట్లో దోశలు అలాగే బోండాలు ఏవేవో కొంచెం టిఫిన్ ఐటమ్స్ వేస్తున్నారనమాట. నేనైతే దోశ తీసుకొని తినేసాను. తర్వాత ఇంకా వెళ్తే ఉంటే కానీ మళ్ళీ అంత టైం వరకు వెయిట్ చేయలేం కదా అని చెప్పి నేనైతే తిన్నాను, మిగిలిన వాళ్ళు తినలేదు. మాతో వచ్చిన ఫ్యామిలీకి కిడ్స్ ఉన్నారనమాట. సో వాళ్ళ కోసం అని చెప్పి ఇక్కడ ఆగాము ఏదో ఒకటి తినిపించడానికని. నేనైతే అట్లీస్ట్ ఒక దోశ అయినా తిన్నాను. మా హస్బెండ్ అయితే అసలు ఏం తినలేదు, ఎందుకంటే ఇంకొంచెం దూరం వెళ్తే చెక్ పోస్ట్ దగ్గర మృగవని రిసార్ట్ వస్తుంది. సో అక్కడ రెస్టారెంట్ ఉంటుంది కదా, అక్కడే తిందామని వెయిట్ చేస్తూ ఉన్నాడు. కానీ ఫైనల్గా ఏమవుతుందో ఏమో అయితే తెలీదు. ఎందుకంటే వన్స్ చెక్ పోస్ట్ దాటిన తర్వాత మళ్ళీ వెనక్కి పంపిరు. అదే ఆ రెస్టారెంట్ ఏంటంటే చెక్ పోస్ట్ కంటే కొంచెం ముందు ఉంటుంది. సో మేము దాటిన తర్వాత మళ్ళీ ఇంకా వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని వెళ్ళాల్సిందే. టైం వాళ్ళు కానీ ఆ టైంకి గేట్స్ క్లోజ్ చేస్తే ఇంకా టైం ఎంత అవుతుందో ఏమో చూద్దాం. మరి నేనైతే ఇక్కడ పాన్ తింటున్నాను, స్వీట్ పాన్. సో ఇదే అండి మృగవని రిసార్ట్ చెప్పాను కదా, ఇక్కడ రెస్టారెంట్ ఉంటుంది. లాస్ట్ టైం మేము srisailam నుంచి వచ్చేటప్పుడు రిటర్న్ హైదరాబాద్ వచ్చేటప్పుడు ఇక్కడ స్టే చేసి ఫుడ్ తిన్నామన్నమాట. ఇంకెక్కడ దారిలో ఎక్కడ కనపడలేదు మాకు. సో ఇదిగోండి, ఇదే చెక్ పోస్ట్. ఇక్కడ టైం వచ్చేసి మేము వెళ్ళేసరికి కరెక్ట్గా 8:45 అట్లా అయిపోయింది. 8:45 కూడా కాదు, ఇంకా 5 minutes ఉందనుకుంటా 9కి. బయటకైతే చెక్ పోస్ట్ దాటి లోపలికైతే వెళ్ళాము. మళ్ళీ రిటర్న్ వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని చూద్దాం అడుగుదాం అని వెళ్ళాం, కానీ ఇంకా వాళ్ళు కుదరదు ఈ టైంలో, ఇంకొంచెం ముందుకు వెళ్తే ఒక విలేజ్ వస్తుంది, సో ఆ విలేజ్ దగ్గర ట్రై చేయండి బాగానే ఉంటుంది ఫుడ్ అని చెప్పారు. అందుకని ఇంకా మళ్ళీ మేము స్టార్ట్ అయిపోయాం అక్కడి నుంచి. సో ఇదే అండి ఆ విలేజ్. అక్కడక్కడ ఫుడ్కి సంబంధించినవి ఉన్నాయన్నమాట, బాగానే ఉన్నాయి. కానీ ఎలా ఉంటాయో ఏందో తినేదాకా తెలియదు అనమాట. నేను మళ్ళీ ఇక్కడ కూడా దోశ తిన్నాను. ఇవాళంతా దోశల మీదే బతికేస్తున్నాను నేనైతే. మా హస్బెండ్ చపాతీ ఆర్డర్ చేశారు. పర్లేదు, అంత సూపర్గా లేకపోయినా ఓకే లాగానే ఉంది. ఇప్పుడైతే రూమ్స్ కోసం వేట స్టార్ట్ చేసాము. రూమ్స్ ఎక్కడ దొరకలేదు. చాలా ట్రై చేసాం, కానీ హరిత రిసార్ట్లో ట్రై చేసాము, ఇంకా హిల్ టాప్ రిసార్ట్లో కూడా ట్రై చేసాము. అలానే చాలానే ట్రై చేసాం, కానీ ఫైనల్గా అయితే సుండిపెంట దగ్గర మాకు రూమ్ దొరికింది night time. So something is better than nothing కాబట్టి ఏదో ఒకటి అదే మహాభాగ్యం అనుకొని నైట్ స్టే చేసాం అక్కడ. ఇంకా సుండిపెంటలోనే ఉన్నామన్నమాట. ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయడానికని స్టార్ట్ అవుతున్నాం ఇప్పుడు.
అప్పుడైతే చాలా మందికి పాపం చాలా ఇబ్బందులు పడ్డారు. కిడ్స్తో వచ్చిన వాళ్ళు కూడా నైట్ టైం రూమ్ దొరక్క, మాకు అట్లీస్ట్ అదన్నా దొరికింది. చాలా మంది తర్వాత అదే హోటల్కి వచ్చారనమాట. వచ్చి అడిగారు రూమ్స్ ఉన్నాయా ఉన్నాయా అని. మేము వెళ్ళిందే చాలా లేట్, నైట్ 11 o'clock అట్లా అయిపోయింది. ఆ టైంకైనా రూమ్ దొరికింది అట్లీస్ట్. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయడానికి అని వెళ్తున్నాము. ఎక్కడ బాగుంటుంది బ్రేక్ఫాస్ట్ అని చెప్తే అందరూ ఒక్కటే పేరు చెప్పారు, కోటేశ్వరరావు అని చెప్పి. సో అక్కడికే వెళ్ళాము. ఇక్కడైతే చాలా బాగుందండి బ్రేక్ఫాస్ట్, ఎంత బాగుందో. ఇక్కడ సుండిపెంట దగ్గర స్టే చేసే వాళ్ళు మాత్రం ఈ బ్రేక్ఫాస్ట్ని మిస్ అవ్వకండి. చాలా బాగుంది, నీట్గా ఉంది, ఎంత హోమ్లీగా అనిపించిందో ఫుడ్ అయితే. సో అంత హ్యాపీగా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాం ఇవాళ. లాస్ట్ టైం srisailam వెళ్ళినప్పుడు ista kameswari అమ్మవారి దర్శనం చేసుకోవాలని చాలా ట్రై చేశాము, కానీ అస్సలు వీలు కాలేదు. ఈసారైనా కుదురుతుందా లేదా అని చెప్పి అక్కడ ఉండే వాళ్ళనైనా అడుగుదామని అనుకుంటున్నాము. అక్కడ ఏంటంటే టికెట్స్ ఒక రోజు ముందే తీసుకోవాలి. దట్టు 4 o'clockకి లైన్లో నుంచి ఉంటేనే కుదురుతుందంట. ఇంకా ఓన్లీ 160 మెంబర్స్ని అలౌ చేస్తారు లోపలికి, కాబట్టి ఆ రోజుకి 160 మెంబర్సే అనమాట. ఆ 160 మెంబర్స్లో మనం కూడా ఉండాలంటే మార్నింగ్ ఏ టైంకి టికెట్స్ కోసం నుంచోవాలో మీరే ఆలోచించండి. ఆ టికెట్స్ వచ్చేసి srisailam కి 4 కిలోమీటర్స్ దూరంలో ఉండే శిఖరం దగ్గర ఇస్తారంట. ఇంకా అక్కడ ఉండే ఒక అతను చెప్తున్నాడు, నేను ఇక్కడ 25 years నుంచి ఉంటున్నాను ఈ ఊర్లో, నాకే 2 times దొరికింది వెళ్ళడానికి ఛాన్స్ అని. సో చాలా కష్టం అంట వెళ్ళడానికైతే, కానీ మాకైతే చాలా ఇష్టంగా ఉంది ఆ టెంపుల్ కి వెళ్ళాలి అని చెప్పి. ista kameswari అమ్మవారి టెంపుల్ వచ్చేసి డెన్స్ ఫారెస్ట్ మిడిల్లో ఉంటుంది. అక్కడికి ఓన్లీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అరేంజ్ చేసిన జీప్స్ లోనే వెళ్ళాలి. అండ్ ఎటువంటి నెరవేరని కోరికైనా సరే మనం అమ్మవారి నుదుట బొట్టు పెట్టి కోరిక కోరుకుంటే నెరవేరుతుందని అంటారు. అలాగే అమ్మవారికి బొట్టు పెట్టేటప్పుడు అమ్మవారి నుదుట భాగంలో కొంచెం మెత్తగా ఆ స్పర్శ తగులుతుంది అని అంటూ ఉంటారనమాట. సో అది అమ్మవారి స్పెషాలిటీ అక్కడ. ఇప్పుడు మేము మళ్ళీ సాయిబాబా టెంపుల్ కి వెళ్దాం అని చెప్పి స్టార్ట్ అయ్యాము. అక్కడ సుండిపెంటలోనే సాయిబాబా టెంపుల్ ఉంటుంది అని చెప్తే దారిలో ఇంకా మాకు ఇవి కనిపించినాయి అనమాట. ఉసిరికాయలు, ఇంకా రేగి వడియాలు, ఇంకా ఇవి చాలా ఉన్నాయి. ఇవి ఎప్పుడు కనబడినా మా హస్బెండ్ మాత్రం ఆపకుండా అస్సలు ఉండడు కార్ అయితే. సో ఇప్పుడు మేము ఇక్కడ మ్యాంగోస్, అలాగే ఎలక్కాయలు, ఇంకా ఉసిరికాయలు, ఇంకా ఏవేవో తీసుకున్నాంలేండి, రేగొడియాలు కూడా తీసుకున్నాము. ఇప్పుడు ఇంకా బాబా టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. మా హోటల్కి అయితే చాలా దగ్గరలోనే ఉంది టెంపుల్. మేమైతే ఎక్కడెక్కడో తిరుక్కొని తిరుక్కొని లాస్ట్కి ఆ ప్లేస్కి వచ్చాము. సో బ్యాక్ సైడ్ వెళ్ళుంటే ఈజీగా ఒక 2 కిలోమీటర్స్లో వచ్చేసి ఉండేది అనమాట టెంపుల్ అయితే.
ఇక్కడ ఉండే పూజారి గారు అయితే మాకు ఒక చిట్కా చెప్పారు. ఏంటంటే అల్లం ఉంటుంది కదా, అల్లంని చాలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్ వచ్చేసి మనం డైలీ నార్మల్గా వాడుకునే బయట దొరికే సాల్ట్ కాకుండా రాక్ సాల్ట్ ఉంటుంది కదా, హిమాలయన్ పింక్ సాల్ట్, సో అది వేయాలి pinch. And pinch of turmeric powder add చేయాలి దాంట్లో. ఇంకా కొంచెం లెమన్ జ్యూస్. ఇవన్నీ బాగా మిక్స్ చేసి వన్ డే అంతా పక్కన పెట్టేసేయాలి. పెట్టిన తర్వాత next day morning daily early morning ఒక్కొక్క చిన్న చిన్న పీసెస్ తీసుకుంటే కనుక మన ఇమ్యూనిటీ చాలా మంచిగా అవుతుంది అండ్ ఇమ్యూనిటీ బూస్టర్ లాగా పనికొస్తుంది అని చెప్పారనమాట. విటమిన్ సి కూడా బాగుంటుంది కాబట్టి దాంట్లో అని. ఇప్పుడైతే మేము శ్రీ స్వామి పూర్ణానంద ఆశ్రమానికి అయితే వచ్చాము. ఈ ఆశ్రమము అలాగే ఇందాక వెళ్ళాం కదా టెంపుల్, ఇవన్నీ సుండిపెంట దగ్గరే ఉన్నాయండి. సుండిపెంట దగ్గర స్టే చేసే వాళ్ళైతే ఇవన్నీ కవర్ చేసుకొని వెళ్ళడం మేలు. ఈ ఆశ్రమం అయితే చాలా పీస్ఫుల్గా అనిపించింది, బాగుంది కూడా. ఆశ్రమానికి బ్యాక్ సైడ్ ఇప్పుడు మీరు చూస్తున్న భువనేశ్వరి అమ్మవారి టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్కి ఇంకొంచెం పక్కగా వెళ్తే శ్రీ పూర్ణానంద స్వామి వారి అధిష్టాన మండపం, I mean ఆయన జీవ సమాధి అయిన ప్లేస్, ఇంకా స్వామివారి పాదుకలు ఉంటాయి. అలానే బాబా హాల్ కూడా ఉంటాయి అన్నమాట పక్కనే. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, సో దీని పక్కనే ఉంటాయి ఇవన్నీ. ఆ పక్కన మెయిన్ డోర్ ఏంటంటే క్లోజ్ చేసేసారు ఆఫ్టర్నూన్ కాబట్టి, సో నేను అందుకని మీకు చూపించలేకపోయాను పూర్తిగా లోపలికి వెళ్ళి. సో ఇదేనండి నేను చెప్పిన గేట్ అయితే, అది క్లోజ్ చేసేసారు. ఇంకా వేరే వాళ్ళని అడుగుదామన్నా కూడా అక్కడ అలౌ చేయరని చెప్పారు. ఇదైతే మనం ఆఫ్టర్నూన్ మీల్స్ చేయడానికి ఫ్రీ భోజనం అన్నమాట. ఇక్కడ భోజనం టైమింగ్స్ వచ్చేసి ఆఫ్టర్నూన్ 12:30 నుంచి 1:30 వరకు ఉంటుంది అండ్ నైట్ 8 నుంచి 9 వరకు అన్నమాట. ఫుడ్ అయితే చాలా బాగుందండి. సో ఇక మేము ఆశ్రమం నుంచి srisailam బయలుదేరుతున్నాం ఇప్పుడు. వెళ్ళేటప్పుడు చూడండి అసలు ఎన్ని వెహికల్స్ వస్తూ ఉన్నాయో. మేము పీక్ టైంలో వెళ్ళామనే చెప్పాలి. అక్కడ ఉండే వాళ్ళని కూడా అడిగితే 20 years నుంచి వస్తామని నేను srisailam, కానీ ఇటువంటి ట్రాఫిక్ అయితే మేము ఎప్పుడూ చూడలేదు. ఇదైతే నథింగ్ అండి ఇప్పుడు నేను చూపిస్తున్న ట్రాఫిక్ అయితే. ఇంకా కొండపైకి వెళ్ళేసరికి మరీ అసలు ట్రాఫిక్ జామ్ ఎట్లా అయిపోయిందో.
అస్సలు ఎంత ట్రాఫిక్ జామ్ అయిపోయిందో చూడండి గైస్. సో డిసెంబర్ మంత్ కాబట్టి
ఇప్పుడే శ్రీ పూర్ణానంద స్వామి ఆశ్రమం దగ్గర భోజనం చేసి బయలుదేరుతున్నాం srisailam కి. సో srisailam లో అయితే ఇట్లాంటి ఫుడ్ అయితే అస్సలు దొరకదండి. అందుకని మేము అనుకోకుండా వెళ్ళాము ఆశ్రమానికి. యాక్చువల్గా నైట్ సుండిపెంట దగ్గర స్టే చేసాము, అస్సలు రూమ్సే దొరకలేదు ఎక్కడ ట్రై చేసినా కూడా. అందుకని నైట్ ఇక్కడే స్టే చేయాల్సి వచ్చింది కాబట్టి ఈ సరౌండింగ్స్ అన్నిటిని కవర్ చేసుకొని మళ్ళీ srisailam వెళ్దామని అనుకున్నాము. సో ఫుడ్ అయితే చాలా బాగుందండి. ఆశ్రమం ఎంత హైజీనిక్ గా మెయింటైన్ చేస్తున్నారు. మేము డిసెంబర్ మంత్ లో వచ్చాం కాబట్టి full traffic jam and rooms కూడా అస్సలు దొరకలేదు ఎక్కడ. ఇంకా మేమైతే మా కార్ పార్క్ చేసుకొని లోపల దర్శనానికి అయితే వెళ్తున్నాము. అక్కడ దర్శనానికి వెళ్ళే దారిలో అంతా మనకి చిన్న చిన్న షాప్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇవన్నీ కొంత దారి పొడవునా ఉంటాయన్నమాట. కొంత దూరం వాక్ చేయాల్సి వస్తుంది, 1 కిలోమీటర్ అట్లాగా వాక్ చేసుకున్న తర్వాత టెంపుల్ కనిపిస్తుంది మనకి. ఇదిగోండి చూడండి, ఇక్కడ దర్శనం చేసుకొని బయటకు వెళ్ళే వారంతా ఈ వేలో వెళ్తున్నారు బయటకైతే. సో మనం దర్శనం చేసుకోవాలి కాబట్టి ఫస్ట్ అయితే ఇక్కడికి వెళ్ళాము, కానీ శీఘ్ర దర్శనం కాబట్టి మళ్ళీ నెక్స్ట్ వేరే వే ఉంటుందన్నమాట. ఈ వే కాకుండా ఇంకొక వే ఉంటుంది. ఇప్పుడు మేము శీఘ్ర దర్శనం క్యూ లైన్ వెతుక్కొని వెళ్ళాలన్నమాట. అక్కడే మాకు టికెట్స్ అనేవి ఇస్తారు. సో మేము తీసుకున్నది అయితే 300 రూపీస్ టికెట్స్. ఇంకా అక్కడ 150 రూపీస్వి కూడా ఉన్నాయి. సో ఎక్కడ క్యూ తక్కువ ఉందో కనుక్కొని వెళ్ళాలి. 500 రూపీస్వి కూడా ఉంటాయండి. మనం ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ఈ బాధ ఏమీ ఉండదు. మనం ఏమీ ప్లాన్ లేకుండా వెళ్ళాం కాబట్టి. సో ఎలాగైనా దర్శనం అయితే బాగానే జరిగింది. ఇక్కడంతా బయట చెప్పులు పెట్టుకోవడానికి అట్లా ప్లేస్ ఉంది. అండ్ క్లాక్ రూమ్ కూడా ఉందండి, మనకి ఏమన్నా హ్యాండ్ బ్యాగ్స్ అట్లా క్యారీ చేస్తే మొబైల్స్ అవన్నీ పెట్టుకోవడానికి అనమాట. సో మేమైతే మా మొబైల్స్ ఇక్కడ పెట్టేసి ఇంకా లోపలికి అయితే క్యూ లైన్ లోపలికి వెళ్ళిపోయాము. చూస్తున్నారు కదండి ఎంత మంది ఉన్నారో బయట. మేము వెళ్ళిన టైం అయితే ఆఫ్టర్నూన్ అరౌండ్ 2:30 3:30 అట్లా అయి ఉంటుంది నాకు తెలిసి. సో 3:30కి అట్లా లోపలికి వెళ్ళాము. బయటకు వచ్చేసరికి 4:30 5 అయి ఉంటుందండి. కానీ బాగానే జరిగింది దర్శనం అయితే. సో క్యూ లైన్ లోపలికి వెళ్ళిన తర్వాత ఏంటంటే అక్కడ వెయిటింగ్ హాల్స్ ఉంటాయి కదా, సో అక్కడ కొంత టైం వెయిట్ చేయాల్సి వచ్చింది. కానీ బాగానే జరిగింది దర్శనం. లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు అయితే మాకు స్పర్శ దర్శనం దొరికింది చాలా బాగా. ఈసారి స్పర్శ దర్శనం దొరకకపోయినా దర్శనం అయితే బాగానే జరిగింది. సో చాలా హ్యాపీగా అనిపించింది దర్శనం అయిపోయిన తర్వాత. ఇప్పుడు మేము ఇక్కడ నుంచి మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి అని చూస్తూ ఉన్నాము. బయట చిన్న చిన్న షాప్స్ ఉంటే షాపింగ్ చేసుకుంటూ మెల్లగా నడుస్తూ ఉన్నాం అనమాట.
ఇది వన్ డే అయితే మెల్లగా బాగానే పీస్ఫుల్గా గడిచిపోయింది. సో నెక్స్ట్ ఇంకొక డే ఉంది కదా, మిగతా ఎక్కడికి వెళ్ళాలని కూడా ప్లాన్ చేస్తాము. అండ్ ఇంకొక చిన్న డిస్క్లైమర్ అండి, నేను లాస్ట్ టైం srisailam వెళ్ళినప్పుడు కొన్ని ప్లేసెస్ కవర్ చేశాను, దానికి కూడా వ్యూస్ బాగానే వచ్చినాయి. ఒకసారి నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అది కూడా ఒకసారి వాచ్ చేయండి. గైస్ ఇప్పుడే దర్శనం అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు రూమ్ వెతుక్కోవడానికి వెళ్తున్నాం. రూమ్ అయితే ఇంకా తీసుకోలేదు ఇక్కడ srisailam లో. సో మార్నింగ్ తీసుకున్న సుండిపెంట దగ్గర రూమ్ అయితే వెకేట్ చేస్తాము. అందుకని ఇప్పుడు రూమ్స్ దొరకడం అయితే చాలా కష్టం, but still we will try. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఎక్కువ రష్ ఉండడం వల్ల ఒక హాఫ్ అన్ అవర్ అట్లా లేట్ అయింది, బట్ స్టిల్ బాగా పీస్ఫుల్ గానే జరిగింది. సో గైస్ ఇప్పుడు హోటల్ రూమ్ వెతుక్కోవడానికి వెళ్తున్నాం. That's it. నేను ప్రీవియస్ వీడియోలో srisailam వ్లాగ్ ఒకటి అప్లోడ్ చేశాను. దాంట్లో కవర్ చేయని ప్లేసెస్ అన్ని దీంట్లో ఆల్మోస్ట్ కవర్ చేయాలని అనుకుంటున్నాము. ఇవాళ అయితే కొన్ని ప్లేసెస్ చూసాం కదా, సో మీకు ఆల్రెడీ వీడియోలో పెట్టాను. ఇంకా రెస్ట్ తీసుకుంటాం ఇప్పుడైతే. నెక్స్ట్ రేపటి ప్లాన్ ఇంకా ఏం డిసైడ్ చేయలేదు, బట్ లాస్ట్ టైం చూడని ప్లేసెస్ అయితే చూద్దామని అనుకుంటున్నాం. సో ఇవాళ వీడియో అయితే ఇంతవరకే ఎండ్ చేసేస్తున్నాను, ఇంతటితోటి లెంత్ ఎక్కువైపోతుంది. So see you guys in my next video. Until then, bye bye and take care guys.